ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు చూస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయే పాదయాత్రకి జనసందోహం అనేది మనం మాటల్లో కానీ ఊహల్లో కానీ ఊహించిన విధంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈసారి పాదయాత్ర కాదు, ఏం చేసినా కూడా జనాలు నమ్మరని విమర్శిస్తున్నారు కూటమి వాళ్ళు.
ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ బాగానే ఉందిలే, కానీ పాదయాత్ర చేసినా ఏం చేసినా నమ్మరు అనడానికి ఏం చేయలే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు జనాలకి, ఈ రాష్ట్రానికి ఏం చేయలేదు, ఈ జనాలకి ఏం చేయలేదు. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో పోయినసారి అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేశారు. అర్థమైందా? అదేవిధంగా ఇవాళేదో కూటమి నేతలేదో నమ్మరు, పాదయాత్ర చేసిన నమ్మరు, ఏం చెప్పినా ఏం చేసినా నమ్మరు అంటే అంటే సరిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజల్లో అన్నయ్య అంటే చెప్పలేనంత ప్రేమ ఉంది, అభిమానం ఉంది, నమ్మకం ఉంది. అది
ఈ పరామర్శ పేరుతో బల ప్రదర్శన అంటున్నారు కొంతమంది. ఏమంటారు?
పరామర్శ అంటే అసలు నేను నేను పుట్టిన దగ్గర నుంచి నాకు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఆ పార్టీ గెలవనండి ఈ పార్టీ గెలవనది వేరే విషయం. కానీ ఒక నాయకుడి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం అనేది నేను ఇంతవరకు చూడలేదు, అక్కడ ఏ రాష్ట్రంలో చూడలేదు. ఇది ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం. అర్థమైందా? రెడ్ బుక్ పేరుతో ఈ దౌర్జన్యాలు, అర్థమైందా, ఈ అకృత్యాలు, అర్థమైందా, ఇది ఈ మారణకాండకు కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చాలా నీచమైన సాంప్రదాయానికి లేవనెత్తారు. కాబట్టి ఈ పరామర్శించడం అనేది ఇంకా చాలా చిన్న విషయం, చాలా భవిష్యత్తులో ఇంకా టూ పాయింట్ ఓలో ఇంకా చాలా చాలా జరిగే అవకాశాలు ఉన్నాయి.
మళ్ళీ నేను అధికారంలోకి వచ్చినాక సినిమా చూపిస్తాను జగన్ అంటున్నాడు. జనాల మీద లేకపోతే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద సినిమా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే, ఫస్ట్ సారి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, ఆ పార్టీ ఈ పార్టీ అనే తారతమ్యాలు లేకుండా ప్రతి ఇంటికి ఆయన ఏమైతే అనుకున్నారో అన్ని పథకాలు అందించారు. కానీ ఈసారి ఏమంటున్నారంటే వాళ్ళే దారి చూపించారు కాబట్టి కార్యకర్తలకు పెద్దపీట వేస్తా అంటున్నారు. అర్థమైందా? కాబట్టి ప్రజలను ఏమి చేయరు. ప్రజలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టం, అర్థమైందా, పేదలన్నా ఇష్టం. కానీ టూ పాయింట్ ఓ చూపించేది ఉదాహరణ నేను అనకూడదు, బాగోదు. వాళ్ళే నూతన సాంప్రదాయానికి తెరలేపారు కాబట్టి మాది కూడా బ్లూ బుక్ ఉండే అవకాశం కూడా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు కూడా కుట్రలు చేస్తుంది వైసీపీ అంటున్నారే.
ఇక కూటమి నాయకుల్లో ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి మనం చెప్పుకోవాలంటే ఇక అది నేను మాట్లాడకూడదు, బాగోదు. అర్థమైందా? ఈ రెండున్నర సంవత్సరాల్లో ఉప ముఖ్యమంత్రిగా ఉండ ఏం చేశారనేది అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ముఖ్యమంత్రి అదే మన ఉప ముఖ్యమంత్రి గారు ఏం చేశారనేది అర్థమైందా? ఈ రెండున్నర సంవత్సరాల్లో పదిహేను పదహారు మాలలు వేసుకోవడం జరిగింది, అయిపోయింది. అర్థమైందా? డ్రెస్ మెయింటెనెన్స్ అంటే ఒక నెల ఒక డ్రెస్సులో ఉంటారు, ఇంకో నెలలో ఇంకో నెల ఇంకో డ్రెస్సులో ఉంటారు. అర్థమైందా? ఇది కూడా సినిమా అనుకుంటారు పాపం, ఇంకా తెలియలే ఇంకా పవన్ కళ్యాణ్ గారికి ముందు ముందు తెలుస్తుంది అనమాట అది.